పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు మొదలుపెట్టిన ఈ కష్టమైన పనిని ఏ నమ్మకమైన పనివాడికి అప్పగించినందుకు నీ తెలివిని మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఎంత నమ్మకమైన పనివాడైనా కూడా అవకాశం దొరికితే రాజుకు ద్రోహం చేసేవాడిగా మారిపోగలడు. దీనికి ఉదాహరణగా నీకు విష్ణుగుప్తుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం పాంచాల దేశాన్ని గుణసింహుడు అనే రాజు పాలించేవాడు. ఆయన పరిపాలనలో మంచి క్రమశిక్షణ ఉండేది. దొంగతనం, లంచం తీసుకోవడం లాంటి తప్పులకు చాలా కఠినమైన శిక్షలు ఉండేవి. గుణసింహుడు అప్పుడప్పుడు వేరే వేషంలో తిరుగుతూ తప్పులు చేసేవారిని స్వయంగా పట్టుకునేవాడు. అలాగే ఆయన వేరే వేషంలో నారాయణపురం అనే ఊరికి వెళ్ళి అక్కడ న్యాయాధికారి అయిన ధనగుప్తుడు లంచం తీసుకుంటాడని కొంచెం విన్నాడు. ఆ విషయం నిజమో కాదో తెలుసుకోవడానికి ఆయన ఒక పథకం వేశాడు. ఆ పథకం ప్రకారం గుణసింహుడు ఆయన మంత్రి వేరే వేషాలతో ధనగుప్తుడి దగ్గరికి వెళ్ళి తమ ఇద్దరి మధ్య ఒక గొడవ ఉన్నట్టు సృష్టించారు. సాక్ష్యం చూస్తే మంత్రి వైపు న్యాయం ఉన్నట్టు కనిపించింది. ధనగుప్తుడు అంతా విని మర్నాడు తీర్పు చెప్తానన్నాడు. ఆ రాత్రి రాజు ధనగుప్తుడిని కలిసి తనకు అనుకూలంగా తీర్పు చెబితే వంద బంగారు నాణాలు ఇస్తానన్నాడు. డబ్బుకు ఆశపడి ధనగుప్తుడు మర్నాడు రాజుకే అనుకూలంగా తీర్పు చెప్పాడు. తీర్పు వింటూనే రాజు, మంత్రి తమ నిజస్వరూపాలను బయటపెట్టి ధనగుప్తుణ్ణి బంధించి రాజధానికి తీసుకుపోయి విచారణ చేసి మరణశిక్ష వేశారు. శిక్ష వెంటనే అమలు జరిగింది. రాజు చేసిన ఈ పనికి నారాయణపురంలో చాలామంది రాజును తిట్టారు. లంచం తీసుకున్నందుకు మరణశిక్ష వేయడం చిన్న తప్పుకు పెద్ద శిక్ష వేయడమేనని అందరికీ అనిపించింది. అలా రాజును తిట్టనివాడు ధనగుప్తుడు కొడుకు విష్ణుగుప్తుడు. అతను పెద్ద ఆలోచనలు గలవాడు. బాగా పరిపాలించే రాజు ఎలాంటి శిక్షా విధానం పెట్టినా తప్పు లేదని, తన తండ్రి చేసిన తప్పు శిక్షించదగినదేనని అతను నమ్మాడు. కొంతకాలానికి విష్ణుగుప్తుడు తన చదువు పూర్తి చేసుకుని రాజు కొలువులో చేరాడు. గొప్ప ఆలోచనలు గలవాడు, తెలివైనవాడు, నమ్మకమైనవాడు కావడంతో అతను కొద్ది కాలంలోనే రాజుకు చాలా దగ్గర వాళ్ళలో ఒకడయ్యాడు. ఇలా ఉండగా పాంచాల దేశం మీదకు శత్రురాజు దాడికి వచ్చాడు. మొదట్లోనే పాంచాల సైన్యాలు బాగా దెబ్బతిన్నాయి. ఓడిపోక తప్పదు. ఆ పరిస్థితిలో గుణసింహుడు శత్రురాజును మోసంతో చంపించడానికి పథకం వేశాడు. ఆయన విష్ణుగుప్తుడితో ఈ పథకం చెప్పి శత్రు శిబిరానికి చెందిన ఒక అంగరక్షకుడితో శత్రురాజును చంపిస్తున్నానని, వాడు ఆ పని చేసినందుకు లక్ష వరహాలు వాడికి లంచం ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి ఆ లక్ష వరహాలను విష్ణుగుప్తుడికి ఇచ్చి ఆ డబ్బు ఆ అంగరక్షకుడికి ఇవ్వమన్నాడు. విష్ణుగుప్తుడు లక్ష వరహాలు తీసుకొని అంగరక్షకుడికి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. కానీ అతను అలా చేయకుండా నేరుగా శత్రురాజు దగ్గరికి వెళ్ళి ఆయన్ను హత్య చేయడానికి జరిగిన కుట్ర చెప్పి, పాంచాల దేశపు సైనిక రహస్యాలన్నీ చెప్పి శత్రురాజుకు అనేక విధాలుగా సహాయం చేశాడు. దాని ఫలితంగా శత్రురాజుకు చాలా సులభంగా యుద్ధంలో విజయం లభించింది. గుణసింహుడిని విష్ణుగుప్తుడే స్వయంగా చంపాడు. చంపే ముందు తాను తన తండ్రి చావుకు పగ తీర్చుకుంటున్నట్టు గుణసింహుడితో చెప్పాడు. శత్రురాజు పాంచాల దేశాన్ని తన తరపున పాలించడానికి విష్ణుగుప్తుడిని నియమించాడు. విష్ణుగుప్తుడు కూడా గుణసింహుడిలాగే బాగా పాలించాడు. అయితే అతను తప్పు చేసిన వాళ్లను దారుణంగా శిక్షించకుండా తప్పులకు తగిన శిక్షలే వేస్తూ వచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విష్ణుగుప్తుడు మొదటి నుంచి రాజుకు ద్రోహం చేయాలనే ఆలోచన కలవాడా, లేక హఠాత్తుగా మారాడా? మారితే ఆ మార్పుకు కారణమేమిటి? రాజ్యం మీద ఆశనా, లేక లక్ష వరహాలు తానే తీసుకోవాలన్న చెడ్డ ఆలోచన? తన తండ్రి చావుకు పగ తీర్చుకునే ఆలోచన అతనికి హఠాత్తుగా ఎందుకు కలిగింది? రాజుగారికి దగ్గరివాడుగా అతను ఎప్పుడైనా రాజును చంపి ఉండొచ్చు కదా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విష్ణుగుప్తుడు మొదట నిజంగా రాజును అభిమానించేవాడే. తన తండ్రికి రాజు ఇచ్చిన మరణశిక్ష తన తండ్రి చేసిన తప్పుకు, అంటే లంచం తీసుకోవడానికి తగిన శిక్షే అని కూడా అతను నమ్మాడు. కానీ ఆ రాజే యుద్ధంలో గెలవడం కోసం శత్రురాజు అంగరక్షకుడికి లక్ష వరహాలు లంచం ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అందుకు మరణశిక్ష న్యాయమైతే రాజును చంపడం తప్పనిసరి. అదే సరియైన శిక్ష కాకపోతే తన తండ్రి శిక్ష పొందలేదు, హత్య చేయబడ్డాడు. దానికి పగ తీర్చుకోవడం విష్ణుగుప్తుడి బాధ్యత. ఎలా చూసినా విష్ణుగుప్తుడి ప్రవర్తనలో తప్పు పట్టడానికి ఏమీ లేదు. అతని గొప్ప ఆలోచనల ముందు రాజు భక్తి ఓడిపోయింది. అదే అతనిలో కలిగిన పెద్ద మార్పుకు కారణం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.